Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే sciatica. sciatica యూజువల్గా ఈ కామన్గా అందరిలో ఒక వేధిస్తున్న ఒక సమస్య. ఈ sciatica ప్రాబ్లమ్ మనం ఎలా గుర్తుంచుకోవాలి, ఎప్పుడు దీని గురించి ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఏ ఏజ్ గ్రూప్లలో వస్తుందో మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే మనకు sciatica అనగానే అందరికీ లోవర్ బ్యాక్ పెయిన్ మీద ఒక అవగాహన డైరెక్ట్గా దాని మీదకి వెళ్ళిపోతుంది కాన్సన్ట్రేషన్. అక్కడ ఉండేది బ్యాక్ పెయిన్ sciatic అనేది చిన్న మైల్డ్ డిఫరెన్స్ తోటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ డిఫరెన్స్ ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది లంబార్ రీజన్ ఏదైతే L1 to L5 lumbar structure ఉంటుందో ఆ స్ట్రక్చర్ వరకు ఏదైనా పెయిన్ అంటే అక్కడ ఉండే మజిల్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ మజిల్స్ పారాస్పైనల్ మజిల్ కానీ లేకపోతే ఎబోవ్ the buttock, ఆ బటక్ రీజన్ వరకు కానీ ఏదైనా పెయిన్ వస్తుందంటే అది బ్యాక్ పెయిన్ కింద మనం కన్సిడర్ చేసుకోవాలి. And same at the same time sciatica pain. ఈ sciatica pain వచ్చేసి ఎక్కడైతే బటక్ మజిల్ అంటే అప్పర్ బటక్ మజిల్లో గ్లూటియస్ మజిల్ అని ఉంటుంది. ఆ గ్లూటియస్ మజిల్లో పెయిన్ చిన్న ఒక కరెంట్ పాస్ అయినట్టుగా లేకపోతే ఒక స్పార్క్ లాంటి పెయిన్, ఒక చీమ వారినట్టుగా, టింగ్లింగ్ సెన్సేషన్, నమ్నెస్ ఏదైనా వచ్చిందంటే అది స్టేజ్ 1 కింద మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ నుండి sciatica pain అక్కడ నుండి నీ జాయింట్ వరకు వెళ్తుంది కదా, ఆ నీ జాయింట్ వరకు ఏదైతే రేడియేటింగ్ అవుతూ ఉంటుందో ఆ స్పార్క్ లాంటి పెయిన్ పాస్ అవుతూ ఉంటుందో బటక్ టు నీ జాయింట్ వరకు, అది ఐదర్ లెఫ్ట్ లెగ్ అవ్వచ్చు, ఐదర్ రైట్ లెగ్ అవ్వచ్చు. ఈ లెగ్లోకి పాస్ అవుతున్నప్పుడు దాన్ని మనం సెకండ్ స్టేజ్ గుర్తుంచుకోవాలి. థర్డ్ స్టేజ్ వచ్చేసి below the knee joint ankle joint వరకు మల్టిపుల్ లెవెల్లో వెళ్తుందండి. దీన్ని మనం sciatica అంటాం. ఈ sciatica కి మనము ఎలా ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తాం ఏంటనేది ఈరోజు మన దగ్గర అనంతపూర్ నుంచి వచ్చిన కుల్లాయప్ప అనే పేషెంట్ గారు, ఆ పేషెంట్ మన దగ్గర 15 డేస్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడండి. అంటే 2 వీక్స్. యాక్చువల్గా ఆయనకు ఉండే ప్రాబ్లం sciatica తో మనకు వచ్చాడు, కానీ at the same time back pain కూడా ఉండింది. ఆ బ్యాక్ పెయిన్ కూడా మనం తగ్గించాము ఆయనకి, and at the same time sciatica కూడా తగ్గించాము. ఈరోజు మనం ఆ ట్రీట్మెంట్ ఎలా జరిగింది, ఏం జరిగిందని అతని మాటల్లో విందాం. ఒకసారి ఆయన పిలుద్దాం. ఈ సార్ పేరు ఏంటంటే కుల్లాయప్ప, రిటైర్డ్ ఏఎస్ఐ గారు, అనంతపురం జిల్లా గుత్తి నుండి వచ్చారు. సో ఈయన ఏంటంటే మన ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఏంటంటే మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కొన్ని చెప్పాము, డైరెక్ట్ డెమో చూపించాము. ఏ పేషెంట్ అయితే మన దగ్గరకు వచ్చారో ఆ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళ నోటితో మనం చెప్పించాం కాబట్టి ఆ వీడియో చూసి మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈరోజు ఆయన కూడా మనకు ఏ కండిషన్లో మన దగ్గరకు వచ్చారు ఆయన మాటల్లోనే ఒకసారి విందాం. ఏ విధంగా మనం ట్రీట్మెంట్ ఇస్తే ఎన్ని రోజులు తగ్గిందో కూడా ఆయన మాటల్లోనే విందాం.
డాక్టర్ గారికి నమస్కారం సార్. నేను డాక్టర్ నవీన్ గారు టెండర్ హాస్పిటల్ యజమాని డాక్టర్ గారు వీడియో చూశాను యూట్యూబ్లో. ఆ వీడియో చూసి వితౌట్ మెడిసిన్స్ చేస్తామని చెప్పి విన్నాను కాబట్టి నేను లాస్ట్ ఈ నెల 14వ తారీఖు గుత్తి నుంచి, అనంతపురం జిల్లా గుత్తి నుంచి హైదరాబాద్కి వచ్చాను. 15వ తారీఖు డాక్టర్ గారితో కలిసినాను. ఆయన ట్రీట్మెంట్ బాగా చేసినాడు. నాకు బ్యాక్ పెయిన్, sciatic రెండు ఉండింది లెఫ్ట్ సైడ్. కంప్లీట్గా 15 డేస్ లోపల క్లియర్ చేశారు సార్. డాక్టర్ గారికి ధన్యవాదములు.
సార్ మీరు వచ్చినప్పుడు పెయిన్ అనేది సివియారిటీ ఎలా ఉండే, మీకు ఎన్ని రోజులు ఆ మార్పు కనబడింది, మీకు ఎన్ని రోజుల్లో పూర్తి తగ్గిపోయింది సార్?
నేను పెయిన్ వచ్చి నేను వచ్చాను ఫస్ట్ పెయిన్ ఎక్కువ ఉంది sir, back pain, sciatica. 1 week తర్వాత రాంగ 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 తగ్గిపోయింది సార్ కంప్లీట్గా. సెకండ్ వీక్ వచ్చే లోపల కంప్లీట్గా పోయింది సార్, sciatica పోయింది, బ్యాక్ పెయిన్ కూడా తగ్గిపోయింది సార్. డాక్టర్ గారికి ధన్యవాదములు.
Thank you sir. And ఇంకోటి, మీకు ఏదైనా పెయిన్ మనం ఇక్కడ ఏదైనా మెడిసిన్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇంకేదైనా మనం మీకు ఇచ్చామా సార్? మేము
నాకు డాక్టర్ గారు ఇంజక్షన్ కానీ మెడిసిన్స్ కానీ ఇవ్వలేదు సార్. మీరు కైరో ఫిజియోథెరపీ ద్వారా కంప్లీట్ చేశారు సార్. నాకు హెల్త్ బాగుంది ఇప్పుడు
సార్ మన దగ్గరకు వచ్చి కూడా ఈ రోజు కూడా ఈయన హ్యాపీగానే లాస్ట్ 3-4 డేస్ తగ్గిపోయి కూడా దాదాపు 1 వీక్ అయిపోతుంది. కానీ బట్ ఏంటంటే ఈ మిగతా 1 వీక్ మనం 2 వీక్స్ కంప్లీట్ సెషన్ కోర్స్ అని చెప్పాం కాబట్టి ఆ 2 వీక్స్ కూడా కంటిన్యూ చేసుకుంటున్నారు. ఈయనకి ఆల్రెడీ ఏంటంటే అండి బోత్ నీ జాయింట్స్ టీకేఆర్ అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ కూడా జరిగింది. ఆ జరిగిన దాన్ని బట్టి కూడా ఏదైతే పెయిన్ రేడియేట్ అవుతుందో దాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ జాగ్రత్తగా తగ్గించడం జరిగింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మీకు ఒకసారి మనం ఏం ట్రీట్మెంట్ ఇచ్చాము, ఆయనకి ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము, అంటే లాస్ట్ 7 డేస్ నుంచి నాకు ఎటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది అనేది మనం ఒకసారి మీకు డెమో చూపిస్తాను, దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది. సార్ మీకు డే వన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెయిన్ వచ్చింది సార్? డే 1 మీరు నా దగ్గరకు వచ్చిన మీ కంప్లైంట్ ఏంటి?
సార్. లెఫ్ట్ సైడ్ బ్యాక్ వచ్చింది, బ్యాక్ పెయిన్ అదంతా కంప్లీట్గా కింద పాదం వరకు sciatica నరం పీకుతానండి.
ఇదంతా ఓకే. లెఫ్టా రైటా సార్?
లెఫ్ట్ అలా జోమ్ వస్తానండి.
లెఫ్ట్. ఇదంతా లాగుతూ ఉంది కదా, ఓకే.
ఇప్పుడు తగ్గింది సార్, బ్యాక్ పెయిన్ తగ్గింది, పెయిన్ కూడా తగ్గిపోయింది.
ఆ జోబు తగ్గింది. ఓకే. ఇప్పుడు చూడండి సార్, డే 1 మీరు గుర్తుందో లేదో, నేను ఇలా టచ్ చేసినప్పుడు కూడా మీరు దాన్ని అన్బేరబుల్గా ఫీల్ అయ్యేవారు, ఇక్కడ ఈ లొకేషన్ ఇదంతా.
అవు సార్, అవు
సో ఇప్పుడు ఏంటంటే అండి, మనం డే 1 ఈయన మన దగ్గరకు వచ్చినప్పుడు ఏదైతే ఆ సోర్నెస్, ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడంతో పాటు deep seated root cause ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడంతో పాటు మళ్ళీ తనకు రిపీట్ అవ్వకుండా మనం చేసే ప్రాసెసే మా ట్రీట్మెంట్స్ అండి. ఆ ట్రీట్మెంట్స్ మేము ఎలా చేస్తాం ఏంటంటే జస్ట్ మీకు ఒక శాంపుల్ లాగా చూపిస్తాను చూడండి సార్. రిలాక్స్గా పడుకోండి, చేతులు కింద బట్టి. ఇది మనకు లంబార్ రీజియన్ అండి sir. Deep breathe in breathe out చేస్తూ ఉన్నాను సార్.
సార్.
ఇది సార్, ఈ లెగ్ ఒక్కసారి పైకి ఎత్తుకోండి. మళ్ళీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్నాను స్లోగా. Breathe in breathe out. Yes. మళ్ళీ ఇది sir. Yes, relax relax. ఇప్పుడు ఎక్కడైతే ఇప్పటివరకు మనం చూపించింది ఏంటంటే ఈ లంబార్ రీజియన్లో సంబంధించింది ఏదైతే నాకు ప్రాబ్లం ఉంటుందో దానికి సంబంధించిన మనం కైరోప్రాక్టిక్ అనేది ఇంప్లిమెంట్ చేస్తాం. And same at the same time ఈ రూట్ కాజ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ నుండి ఏది సయాటికాకి సంబంధించింది, ఈ సయాటికాకి ఏదైతే ఇలా లాగుతూ ఉంటుందో ఇదే ఇందాక మీకు చెప్పినట్టు ఈ బటక్ రీజియన్ వరకు ఏదైతే వస్తుందో ఆ స్టేజ్ 1 కింద మీరు కన్సిడర్ చేసుకోవాలి. ఈ బటక్ రీజియన్ నుండి నీ జాయింట్ వరకు పెయిన్ ఏదైతే ఆ స్పార్క్ లాంటి రేడియేటింగ్ పెయిన్ వస్తుందో దాని సెకండ్ స్టేజ్ ఆఫ్ sciatica గుర్తుంచుకోవాలి. దీని నుంచి ఇలా మల్టిపుల్ లెవెల్లో పోతాయండి. ఇట్లా one side, middle side and other side. ఈ 3 సైడ్స్ వెళ్ళినప్పుడు ఏంటంటే దీన్ని మల్టిపుల్ లెవెల్లో మనము sciatica అనేది థర్డ్ స్టేజ్ అనేది కన్సిడర్ చేసుకోవాలి. ఈయనకు ఆల్రెడీ ఇక్కడ నీ రీప్లేస్మెంట్ అయిందండి. ఆల్రెడీ దీన్ని మనం సరిగ్గా హోల్డ్ చేస్తూ ఇలా స్లోగా స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. ఇలా మన కైరోప్రాక్టిక్ సంబంధించినవి కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఎట్ the same time ఆయనకి ఏ విధంగా అయితే మనకి ఇంకా థెరపీస్లో మనం ఏదైతే తగ్గించగలుగుతామో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ ఎండ్ ఆఫ్ the day అల్టిమేట్గా పెయిన్ తగ్గడం అనేది ఇంపార్టెంట్. ఆ పెయిన్ అనేది మనం 100% తగ్గిస్తాం, మళ్ళీ that repeat అవ్వకుండా మనం చూడగలుగుతాం. మీకు ఎక్కడో కాదు ఎగ్జాంపుల్, ఇక మా సార్ వచ్చాడు. ఎక్కడ నుండి సార్?
అనంతపురం జిల్లా గుత్తి sir,
గుత్తి నుంచి రిటైర్డ్ ఎస్ఐ గారు
police department assistant sub inspector
ఈయన వచ్చారు. yeah, ఈయన మన వీడియో చూసే వచ్చారు. ఈయననే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ ఏంటంటే ట్రీట్మెంట్ అనేది ఇప్పటివరకు మీరు చూసారు, మీకు జస్ట్ శాంపుల్గా చూపించామండి. ట్రీట్మెంట్ అంతా చూపించాలంటే ఈ మనకు ఇంకో 1 అవర్ కూడా సరిపోదు. సో ఏంటంటే మనకు ఎక్కడ వరకు మనం ఏం చేస్తాం, ఎలా చేస్తాం అనేది జస్ట్ కైరోప్రాక్టిక్లో ఒక 2 టైప్స్ ఆఫ్ మీకు ఆ ఇంప్లిమెంటేషన్ ఏదైతే చేస్తామో ఆ టెక్నిక్స్ మేము చూపించాము. అండ్ సార్ ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా సార్?
సార్. ఇప్పుడు ఈ హాస్పిటల్కు 15 తారీఖు ఇక్కడికి వచ్చారు అనంతపురం జిల్లా గుత్తి నుంచి సారు. యూట్యూబ్లో చూసి వితౌట్ మెడిసిన్ చెప్పినాడు. సరే చూద్దాం చెప్పని నేను ఒకసారి వచ్చాను ఈ డాక్టర్ గారి దగ్గరికి. కానీ సొంత బిడ్డల మాత్రం చూసుకున్నాను, నన్నే పేషెంట్గా చూడలేదు. జీవితంలో వాళ్ళను మర్చిపోలేను.
మరి మాకు ఎవరైనా రిఫర్ చేస్తారా సార్ మళ్ళీ?
ఇక రేపు కంపల్సరీ రెఫర్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన వాళ్ళు, నాకు 5-6 మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు సార్ అనంతపురం జిల్లాలో.
ఎందుకంటే మన సర్వీస్ సార్ మన
వాళ్ళ కంపల్సరీగా సార్ డాక్టర్ గారి నంబర్ ఇచ్చి టెండర్ హాస్పిటల్ హెల్త్ అని చెప్పని పంపిస్తాను. ఫోన్ చేసి చెప్తాను డాక్టర్ గారికి కూడా. ధన్యవాదములు sir.
Thank you sir, thank you so much.
ఏమో సార్, ధన్యవాదాలు.